ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ధరణి సీతారామ యోగీంద్రస్వామి, లింగందిన్నె, పదిహేడు వందల పద్నాలుగు టు పదిహేడు వందల తొంభై ఆరు. ముగ్గురు మూర్తుల అవతారం శ్రీ దత్తాత్రేయ స్వామి చతుర్యుగావతారుడు. అన్ని సాంప్రదాయాల వారు దత్తాత్రేయ స్వామిని గురువులకు గురువుగా అంగీకరిస్తారు. త్రేతాయుగంలో ఆయన పదహారు అవతారాలు ఎత్తినారు. కలియుగంలోనూ దత్తాత్రేయ అవతారాలు అనేకం. చారిత్రక యుగంలో దత్తాత్రేయుల పూర్ణావతారాలు శ్రీపాద శ్రీవల్లభులు, శ్రీ నృసింహ సరస్వతి స్వామి. వీరిరువురికి ఆంధ్రదేశంతో సంబంధం ఉన్నది. శ్రీపాద శ్రీవల్లభుల జన్మస్థానం తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం. శ్రీ నృసింహ సరస్వతి స్వామి అంతర్ధానమైంది కర్నూలు జిల్లా శ్రీశైలంలో. వారి తరువాత ఎందరో దత్తావతారులు ఆంధ్రేతర ప్రాంతాల్లో విలసిల్లినట్లే ఆంధ్రదేశంలోనూ ప్రభవించారు. అట్టి వారిలో శ్రీ ధరణి సీతారామ యోగీంద్రుడొకరు. పదకొండవ శతాబ్దంలో నందన చక్రవర్తి కాశీ నుండి పదమూడు గోత్రాల ఐదు వందల చౌడేశ్వర భక్త బ్రాహ్మణులను ఆంధ్రదేశానికి రప్పించి నందవరం అగ్రహారంగా ఇచ్చినారట. నాటి నుండి ఆంధ్రదేశంలో చౌడేశ్వరి ఆరాధనలు జరుగుతున్నాయి. కాశీ నుండి వచ్చి ఆంధ్రదేశంలో స్థిరపడిపోయిన ఈ పదమూడు గోత్రాల వారిని నందవరీకులు అంటారు. అందులో వశిష్ఠ గోత్రీకులకు మూలపురుషుడు తర్కశాస్త్రం మాధవ భట్టు. ఆయన సంతతి వారిలో ధరణి ఇంటి పేరు గల సుబ్బయ్య, తిమ్మాంబ దంపతులు పదిహేడవ శతాబ్దంలో కడప జిల్లా పొద్దుటూరు తాలూకా కొర్రపాడులో స్థిరపడ్డారు. వారికి చౌడేశ్వరి కులదైవం, కంబగిరి నరసింహస్వామి ఆరాధ్య దైవం. వారి ప్రథమ సంతానం రామయ్య మంత్రి, ద్వితీయ సంతానం శేషయామాత్యుడు. వాళ్లకు పెదకంబగిరి, చినకంబగిరి అని వ్యవహార నామాలు.
కొంతకాలానికి తిమ్మాంబ సుబ్బయ్యల పుణ్యం ఫలించి జయనామ సంవత్సరం పుష్యబహుళ చతుర్థి సోమవారం నాలుగు ఒకటి పదిహేడు వందల పద్నాలుగు నాడు శుభముహూర్తాన మూడవ కొడుకు పుట్టినాడు. అప్పటి గాలిలో దివ్యగంధాలు, దిక్కుల్లో వెలుగురేఖలు, ఆ గ్రామంలో ఆనంద చైతన్యము వెల్లివిరిశాయి. ఆ పసికందుకు సీతారామస్వామి అని నామకరణం చేశారు. ముఖంలో దివ్య వర్చస్సు ఉట్టిపడుతూ సీతారామస్వామి శుక్లపక్ష చంద్రుడి వలె చూపరులకు ఆనందం పంచేవాడు. అతనికి మూడు నాలుగేండ్ల పిన్న వయస్సులోనే పాపం పితృవియోగం సంభవించింది. తిమ్మాంబ అనాథయ్యి ముగ్గురు కొడుకులను అతి కష్టంగా సాకింది. ఆరేండ్లు వచ్చేసరికి సీతారామయ్య ప్రవర్తనంలో వేళ్లు లెక్క పెట్టడం, పుల్లలు తుంచటం, పరధ్యానంగా ఉండటం వంటి అసాధారణత్వం గోచరించింది. అందుమూలంగా కొందరు అతన్ని వెర్రి సీతారాముడు అనేవారు. దీనికి తోడు సీతారామస్వామి అధికంగా అల్లరి చేయటం చేత కొందరు అతన్ని అల్లరి సీతారాముడు అనేవారు. భుక్తికి గడవక తిమ్మాంబ సీతారామస్వామిని రైతుల ఆవులు కాయటానికి పంపేది. గోపాలకృష్ణుని వలె, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వలె, పూదోట లింగావధూత వలె బాలసీతారామస్వామి పసులు కాచినాడు. కొర్రపాడు సమీపాన ఆవులను మేతకు తోలి సీతారామస్వామి వాగుగడ్డపై ఉన్న గుడి వద్ద ఆడుకుంటూ ఉంటే మెడలో రుద్రాక్షమాలలు, చేతుల్లో దండకమండలాలు ధరించిన ఒక యోగి వచ్చి అతని దివ్య వర్చస్సును గమనించి నాలుకపై బీజాక్షరాలు వ్రాసి మంత్రోపదేశం చేసిపోయినాడు. అప్పటి నుండి సీతారామస్వామి దత్తాత్రేయోపాసకుడైనాడు. అనేక మహిమలు అతన్ని వలచి వచ్చాయి. సీతారామస్వామి దత్తాత్రేయోపాసకుడైన తరువాత ఆయన చేష్టలు ఇంకా విపరీతంగా ఉండటం చేత తిమ్మాంబిక చాలా దిగులుగా ఉండేది. ఇట్లుండగా ఒకసారి సుబ్బయ్య గారి పాత స్నేహితులు బూరుగుల రాచర్ల వాస్తవ్యులైన వైదిక పండితులు కొందరు కొర్రపాడుకు వచ్చి పూర్వస్నేహాన్ని పురస్కరించుకొని తిమ్మాంబను పలకరించారు. ఆమె తన దైన్యాన్ని, సీతారామస్వామి పరిస్థితిని చెప్పి అతనికి విద్యాబుద్ధులు చెప్పవలసిందిగా వారిని కోరింది. వారు సంతోషంతో సీతారామస్వామిని తమ వెంట బూరుగుల రాచర్లకు తోడుకుపోయినారు. ఆ పండితులకు శుభముహూర్తాన అక్షరాభ్యాసం చేయించి చదువులు ఆరంభించారు. సీతారామస్వామి పాఠాల ఎడ మక్కువ చూపక నిమీలిత నేత్రుడై ధ్యానం చేస్తుండేవాడు. గురువులు అతనికి చదువు చెప్పడానికి శక్తియుక్తులా ప్రయత్నించి విఫలురైనారు. వారతన్ని మొద్దు సీతారాముడు అనేవారు. ఒకసారి గురువులు విస్తరాకుల కోసం శిష్యులతో అడవికి పోయినారు.
ఆకుల కోసం శిష్యులు తలొక దారిన పోయినారు. సీతారామస్వామి తనకు వైపు నడిచినాడు. కాసేపటికి అందరూ మోదుగాకులు కోసుకుని వచ్చినారు. కానీ సీతారామస్వామి రాలేదు. మొద్దు సీతారాముడు ఏమైపోయినాడో అని అందరూ వెతకి అడవంతా గాలించారు. చివరకు ఒక కొండ చెరిగిన సీతారామస్వామి శీర్షాసనస్థుడై ఉండటం గమనించి బిగ్గరగా పిలిచినారు. పిలుస్తున్న కొలది సీతారామస్వామి శీర్షాసనస్థుడై ఉండే శరీరం కొండెత్తు పెంచేశాడు. గురువులు మిగతా శిష్యులు ఆ దృశ్యం చూచి విస్తుపోయి మొద్దు సీతారాముణ్ణి మహామహోపేతుడైన యోగిగా గుర్తించినారు. సీతారామస్వామి తన నిజస్వరూపం గురువులకు ఎరకపరిచినాడు. వారతన్ని మర్యాదగా ఇంటికి తోడుకుపోయి రెండు మూడు దినాల తర్వాత కొర్రపాడుకు తీసుకుపోయి తల్లికి అప్పగించి సీతారామస్వామి కారణజన్ముడని, సమస్త విద్యలు నేర్వకయ్యై నేర్చినవాడని, మునుముందాతడు సమస్త జనుల చేత పూజలందుకుంటాడని, కనుక అతని అభీష్టానికి భిన్నంగా ఏమీ చేయవద్దని చెప్పి సెలవు తీసుకుని పోయినారు. కొంతకాలం తర్వాత సీతారామ స్వామి తల్లితో అన్నలు తమ వంశం నిలుపుతారని, తాను బ్రహ్మచర్యం పాలించి సన్యాసిగా ఉంటానని అనుమతి పొంది వివిధ పుణ్యక్షేత్రాలు తిరిగి నల్లమల కొండల్లోని శ్రీశైలం, అహోబిలం తమ తపస్సుకు అనువైన స్థలాలుగా ఎంచుకున్నారు. క్రూరమృగాలకు, విషసర్పాలకు నిలయాలైన తావుల్లో సీతాతాపాలకు ఓర్చుకుంటూ దీర్ఘకాలం కఠోరమైన తపస్సు చేసి భగవత్ సాక్షాత్కారం పొందారు. అష్టసిద్ధులు ఆయన కవీసమైనాయి. అటు తర్వాత దేశ సంచారం చేస్తూ ధర్మ ప్రబోధం చేశారు. గ్రామాల్లో అరిష్టాలు తొలగించటం, వ్యాధి పీడితులకు ఆరోగ్యం ప్రసాదించటం, ఆపదల్లో ఉన్న వారిని గట్టెక్కించడం, ఆశ్రయించిన వారికి ముందు రాబోయే ప్రమాదాలు చెప్పి హెచ్చరించటం, భక్తుల అభీష్టాలు నెరవేర్చడం వంటివి సీతారామస్వామి వారికి నిత్యకర్మలైనాయి. వారి మహిమలు కన్నవారు విన్నవారు తమ తమ గ్రామాలకు వారిని తోడ్కొని పోయి గౌరవించి పూజించేవారు. కొంతకాలం తర్వాత భక్తుల ప్రార్థనపై సీతారామస్వామి వారు కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ సమీపాన లింగందిన్నెలో తమ తపస్సు కోసం ఒక స్థానం ఏర్పరచుకున్నారు. తమ ఆవాసానికి, తపస్సుకు, పూజలకు, భక్తులు ఉండటానికి కావలసిన వసతులతో ఒక ఆశ్రమం, ఒక శివాలయం, కోనేరు నిర్మింపజేసినారు.
అప్పటి నుండి జనులందరూ లింగందిన్నెకే వచ్చి సీతారామస్వామి వారిని దర్శించిపోయేవారు. సామాన్య జనం సీతానాయన అని, పండితులు అభినవ దత్తాత్రేయ శ్రీ ధరణి సీతారామ యోగేంద్ర స్వామి వారని వ్యవహరించేవారు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవధ్య సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.